రేపటి రోజు ఇప్పుడు ఏదో అవసరం వస్తుంది. చెప్పి సూర్యనారాయణ కూడా తీసుకున్నారు.
10 రోజులు
నీకు చెప్తాను ప్రాబ్లం ఏంటి.
నాకు ఇచ్చే నెంబర్ నాకు ఇచ్చేస్తే నేను మాట్లాడతాను.
పార్టీల వాళ్ళు కూడా మాకు సహకారం అందించి మరి కోటి సంతకాల
రేపు జరగబోయే ర్యాలీ కార్యక్రమాన్ని, రేపు జరగబోయే ర్యాలీ కార్యక్రమాన్ని ఏపీ గారి నాయకత్వం, మంగళపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జయప్రదం చేయండి రేపు జరగబోయే ర్యాలీ కార్యక్రమాన్ని, జయప్రదం చేయండి రేపు జరగబోయే ర్యాలీ కార్యక్రమాన్ని. జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీడియా మిత్రులందరికీ మా ఏలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అందరికీ శుభాభినందనలు తెలుపుతున్నాం. ఈరోజు మాకు ఒక పండగ రోజు. ఈ కార్యక్రమం చేయటానికి మేమందరం ఎంతో ఆనందంగా చేసిన ఈ కార్యక్రమం ప్రజల ముందు మీ మీడియా ద్వారా ఉంచటానికి మేము ఎంతో గర్వపడుతున్నాం. మా అధినేత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం వారు రూపకల్పన చేసిన ఈ యొక్క కోటి సంతకాల కార్యక్రమం దిగ్విజయంగా రాష్ట్రమంతా 175 నియోజకవర్గాల్లో కార్యక్రమం జరగటం, అది గవర్నర్ గారికి అందజేసే విధానంలో ఇవన్నీ సమీకరించుకునే కార్యక్రమంలో భాగంగా మా ఏలూరు నియోజకవర్గంలో సుమారు అక్టోబర్ 22 నుంచి, అంటే దీపావళి ముందు నుంచి మేము ఈ కోటి సంతకాల కార్యక్రమం ఇక్కడ మా ఏలూరు నియోజకవర్గ ఆఫీసులో ఇక్కడ మా పార్టీ శ్రేణులందరితోటి ఒక సమావేశం ఏర్పరచుకుని అందరికీ కూడా విధి విధానాలన్నీ మాట్లాడుకుని దీంట్లో భాగంగా మనందరం ఈ కార్యక్రమాన్ని ఇలా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందించే కానుక అవుతుందని మేమందరం ఇక్కడ మాట్లాడుకోవటం, దానిలో భాగంగా ప్రతి ఒక్క సీనియర్ కార్యకర్త, సీనియర్ నాయకుడు, మహిళా నాయకురాళ్ళు, యూత్, స్టూడెంట్, సోషల్ మీడియా అందరూ కూడా ఇది తమ సొంత కార్యక్రమం అని జగన్మోహన్ రెడ్డి గారు గెలిపే ధ్యేయంగా ఈ కోటి సంతకాల కార్యక్రమం మనం పూర్తి చేయాలని ప్రతి ఒక్కళ్ళు ఇందులో భాగస్వాములై ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళటం మూలంగా ఏలూరులో అన్ని నియోజకవర్గాల కన్నా ముందు నవంబర్ 30వ తారీఖుకి మాకు వారు చెప్పిన 60,000 సంతకాల సేకరణ పూర్తయింది. తర్వాత మాకు ఈ 10వ తారీఖు దాకా ఉన్న కార్యక్రమంలో భాగంగా మేము సుమారు ఇంకో 6,730 కాగితాలు మేము సంతకాలు చేయించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఇవన్నీ మా జిల్లా కార్యాలయం ద్వారా రేపు ఉదయం 10 గంటలకు ఏలూరు పవర్పేట రైల్వే స్టేషన్ కూడలినందు ఈ యొక్క సంతకాల మేము ఏ అయితే సేకరించామో ఈ సంతకాలన్నీ మా పార్టీ ముఖ్య నాయకులు, పార్టీ కార్యకర్తల సమక్షంలో ప్రజలందరికీ ఇవన్నీ మేము డిస్ప్లే చేసి అందరికీ చూపించి ఈ సంతకాల కార్యక్రమమే జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఇస్తున్న కానుకని చెప్పి అక్కడి నుంచి మేము వెంకటరామ థియేటర్, రమామహల్ థియేటర్ మీదుగా జీవీ మాల్ దగ్గర ఉన్న మా రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి మేము నివాళులు అర్పించి అక్కడి నుంచి మా జిల్లా అధ్యక్షులకి ఈ యొక్క సంతకాలు సేకరించిన ఈ యొక్క పత్రాలన్నీ అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా ఏలూరు పార్టీ శ్రేణులందరూ భారీగా తరలివచ్చి ఈ కార్యక్రమం పూర్తి చేస్తారని మేమందరం కలిసి రేపు ఏలూరులో గలం తొక్కుతాము అని చెప్పి మేమందరం మీ మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు, ఏలూరు నియోజకవర్గ కోఆర్డినేటర్ అయిన మామిడిపల్లి జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఏలూరు నియోజకవర్గంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయొద్దని కోటి సంతకాల కార్యక్రమం ఏలూరు నగరంలో గడప గడపకి, సెంటర్ సెంటర్కి, కాలేజీ కాలేజీలకి, స్కూల్ స్కూల్కి సెంటర్లో పెట్టి ప్రతి ఒక్కరిని స్వేచ్ఛగా స్వచ్ఛందంగా అడిగి వాళ్ళు మేము పెడతామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కలం తీసుకొని సంతకాలు పెట్టి ఈ కోటి సంతకాల కార్యక్రమం ఏలూరు నియోజకవర్గంలో 67,000 పైచల ఈ పతులు ఇవన్నీ రేపు మా కోఆర్డినేటర్ గారి జేపీ గారి ఆధ్వర్యంలో ఏలూరు నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్ గారి అభిమానులు, జేపీ గారి అభిమానులు పెద్ద ఎత్తున మన స్థానిక పవర్పేట రైల్వే స్టేషన్ దగ్గర అందరం అక్కడ సమక్షమై ఈ పత్రులన్నీ ప్రజలకు చూపిస్తూ మా జిల్లా అధ్యక్షులు డిఎన్ఆర్ గారికి విజయహార సెంటర్లోని ఆయనకు అప్పగించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.
Media మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలే చేస్తుంది. ఇటు సంక్షేమ పథకాలను నీరుగారుస్తుంది, ఇటు జగన్ గారు తీసుకొచ్చిన 17 మెడికల్ కాలేజీలు పీపీపీ విధానం ద్వారా మరి ప్రైవేట్ పరం చేయడం జరుగుతుంది. దానికి గాను మన అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పీపీపీ విధానం వ్యతిరేకిస్తూ మరి కోటి సంతకాలు సేకరించాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులకు ఆదేశించారు. దాంట్లో భాగంగా ఏలూరులో ఇచ్చిన టార్గెట్ కన్నా ఎక్కువ పూర్తి చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మరి రేపు పవర్పేట స్టేషన్ దగ్గర నుంచి జీవి మాల్ వరకు ఒక భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. తద్వారా ఏంటంటే ప్రజలకు ఈ పీపీపీ విధానం వ్యతిరేకత తెలుస్తుందని చెప్పేసి ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కావున వైఎస్ఆర్సీపీ శ్రేణులు అలాగే ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఇది విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. Thank you.